ప్రస్తుతం మనం ఆలేరు నియోజకవర్గం ఆలేరు పట్టణ కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దగ్గర ఉన్నాం. ఇక్కడ కొంతమంది మార్నింగ్ వాకర్స్ ఉన్నారు. ఇక్కడ మనం మార్నింగ్ వాకర్స్ తోటి మాట్లాడి ఇక్కడ ఎమ్మెల్సీ పట్టభద్రుల దానికి ఈ మార్నింగ్ వాకర్స్ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ పార్టీకి ఓటేస్తారు, ఏ అభ్యర్థిని తమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కావాలని కోరుకుంటున్నారో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
రవీందర్ రెడ్డి, Advocate.
ఏం వర్క్ చేస్తారు sir? Advocate. Okay sir, ఇప్పుడు ఎమ్మెల్సీ బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ అభ్యర్థి ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇక పార్టీ అభ్యర్థి అంటే ఇప్పుడు ప్రధానంగా మూడు పార్టీలు ఉన్నాయి కదా, Congress, బీఆర్ఎస్, బీజేపీ.
అవును, బీజేపీ, బీఆర్ఎస్.
మూడు పార్టీల అభ్యర్థులు కూడా బరిలో ఉంటారు అనుకుంటున్నాను, ఖచ్చితంగా ఉంటారు. రేపు మనకు రాష్ట్రంలో అధికారం ఉంది Congress గవర్నమెంట్ కాబట్టి Congress
ఇప్పుడు Congress నుంచి తీన్మార్ మల్లన్న పోటీ చేస్తున్నారు కదా,
ఆయనకే అవకాశాలు ఉంటాయి అనుకుంటున్నాను.
ఎందుకు అంటున్నారు సార్?
అంటే ఇప్పుడు లాస్ట్ టైం కొద్ది మెజార్టీతో పోయింది కాబట్టి ఆయనకే అవకాశాలు ఉంటాయి.
అవును సార్. అంటే ఇప్పుడు మల్లన్నను చూసి వేద్దాం అంటున్నారా లేకపోతే Congress పార్టీ పరంగా చూస్తున్నారా?
రెండు రకాలుగా.
రెండు రకాలు.
లాస్ట్ టైము కొద్ది మెజార్టీతో ఒకటి పోయింది, మన అధికారంలో ఉన్న Congress కాబట్టి.
హలో అన్న.
హలో అన్న, నా పేరు అనిల్ అన్న.
అన్న మీ పేరు? ఏం చేస్తారన్న మీరు?
నేను ఇండస్ఇండ్ బ్యాంక్లో ప్రైవేట్ ఎంప్లాయీని.
ఓకే సార్, మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందన్న?
ఉందన్న. లాస్ట్ గతంలో వేసాను, ఇప్పుడు ఇట్లా అప్లై చేసుకున్నాను, వచ్చింది.
గతంలో వేసారా? ఓకే, గతంలో ఎవరికి వేసారన్న?
గతంలో ఇట్లా తీన్మార్ మల్లన్నకి వేసాను, ఇప్పుడు ఇట్లా మల్లన్నకి వేద్దాం అనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఎందుకు మల్లన్నకి వేయాలనుకుంటున్నారు?
మన లోకల్ క్యాండిడేటు, మళ్ళీ ఆయన ప్రజా సమస్యల గురించి క్యూ న్యూస్లో చెప్తుండు, అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తుండు. ఏమైనా సమస్య ఉంటే ఇట్లా చెప్తుండు.
ఓకే, అంటే ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా ఎందుకు?
రీజన్స్ అంటే మన లోకల్ క్యాండిడేటు, ఆయనకు మన ఇక్కడ పరిస్థితి గురించి అంత అవగాహన ఉంది.
ఓకే,
ప్రజా సమస్యలు ఇట్లా పోరాడుతుండు. చిన్నపిల్లలకి ఇట్లా గుండె సమస్య వ్యాధులు ఇట్లా గుండె సమస్య ఉంటే చూస్తుండు, చేపిస్తుండు సొంతంగా నిధులతోటి.
ఇప్పుడు మల్లన్న గెలిస్తే ఏమైనా యూస్ అవుతుంది అనుకుంటున్నారా?
కంపల్సరీ యూజ్ అవుతుంది మన లోకల్ క్యాండిడేట్ కాబట్టి మనకు సంబంధించిన నిరుద్యోగులకు కానీ ఉద్యోగుల గురించి కానీ కొట్లాడుతందుకు అవకాశం ఉంది.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మీకు ఎమ్మెల్సీ ఒకటి ఉందా?
ఉంది.
ఇది ఫస్ట్ టైమా? గతంలో కూడా వేసారా సార్?
గతంలో వేసాము, లాస్ట్ టైం వేసినాం పల్లా రాజేశ్వర రెడ్డి గారికి.
గతంలో ఎవరికి వేసారు సార్? ఓకే,
ఏం ప్రయోజనమైంది అందరికి తెలుసు. మళ్ళీ ఆయన ఎమ్మెల్యే పోటీ చేసి మళ్ళీ గెలిచిండు.
ఇప్పుడు బై ఎలక్షన్స్ అందుకని.
బై ఎలక్షన్ రావడానికి కారణం పల్లా రాజేశ్వర రెడ్డి గారు.
అవును. ఓకే,
అదే కంటిన్యూ చేసుకుంటే అయిపోయేది కదా.
ఇప్పుడు మల్లన్నకే ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
ఇక మల్లన్న అంటే అది ఆయన ఒక రిపోర్టరు, ఆయన ఒక మంచి లీడరు. మేము కూడా అతన్ని లీడర్గా
అంటే మీరు ఏమైనా పార్టీ పరంగా చూస్తున్నారా, వ్యక్తిగతంగా చూస్తున్నారా?
పార్టీ పరంగా అయినా వ్యక్తిగతంగా అయినా అతన్ని మేము ఒక ఎమ్మెల్సీగా చూడాలనుకుంటున్నాం.
ఓకే,
చూస్తాం ఈసారి.
అంటే పర్టికులర్గా ఏమైనా రీజన్స్ ఉన్నాయా మల్లన్నకి వేయాలనేసి?
లాస్ట్ టైమే మల్లన్నకి వేయాలని రీసెర్చ్ అంటే ఉన్నాయి.
లాస్ట్ టైం కూడా చూశారు కదండి మీరు ఎంత గట్టి పోటీ ఇచ్చిందో.
అవును సార్.
ఈసారి కూడా పక్కా మల్లన్న గారు గెలవాలని మేము ఆశిస్తున్నాం.
గెలవాలా? Okay sir, thank you.
Okay, thank you.
Hi brother, మీ పేరు?
Hi అన్న. వెంకటరెడ్డి అన్న.
అన్న, మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందా?
ఉందన్న.
గతంలో ఉందా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం అన్న.
ఇదే ఫస్ట్ టైం. మొన్న ఎలక్షన్స్లో చేయలేదు.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్సీ బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ అభ్యర్థికి వేద్దాం అనుకుంటున్నారన్న?
అవునా. తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు మల్లన్నకి వేద్దాం అనుకుంటున్నారన్న?
అంటే బేసికల్గా Congress పార్టీ అన్న.
ఓకే.
ఆయన ప్రజల కోసం నిస్వార్థంగా సేవ చేస్తాడు. ఆయన ఇప్పుడు ఎన్నికల అపార్ట్మెంట్లో కూడా ఆయన ఉన్న ఆస్తులన్నీ గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ఓకే.
అలాంటి నిస్వార్థ పరులు కావాలనేసి కోరుకుంటున్నాను.
అంటే ఆయన పార్టీ పరంగా చూస్తున్నారా లేకపోతే ఆయన వ్యక్తిగతంగా చూస్తున్నారా?
లేదా వ్యక్తిగతంగా చూస్తున్నాం అన్న.
ఓకే. అంటే ఆయన ఆస్తులు ఇవ్వడం అది. ఇప్పుడు ఆయన కొత్తగా ఆర్టీఆర్ అని చెప్తున్నారు కదా, రైట్ టు రీకాల్ అని చెప్పేసి, దాన్ని ఏ విధంగా చూస్తారన్న మీరు?
అన్న అది వాళ్ళ వ్యక్తిగతం అన్న.
ఎందుకంటే నేను ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే నన్ను రీకాల్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు ఒక యూత్గా, ఒక గ్రాడ్యుయేట్గా?
అది చెప్పడం కరెక్టే కదా అన్న. ఇప్పుడు చెప్తే వాళ్ళ మోటివేషన్ ద్వారా ఇంకో యువత రాజకీయాలకు రావడానికి ఆసక్తి చూపిస్తారు.
ఓకే.
అది బెస్ట్ ఆప్షన్ కదా
ఇంకా మల్లన్న నుంచి మీరు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఒకవేళ ఆయన గెలిస్తే ఏం కావాలనుకుంటున్నారు?
అన్న. అందరు రాజకీయ నాయకుల లెక్క కాకుండా అందరూ నిస్వార్థంగా వర్క్ చేయాలని చూస్తాం అంతే. మనకి ఏ పని అయినా సరే చేసి పెట్టాలి మనం వెళ్తే, అదొక్కటే చూస్తామన్న. అంటే అందరి లెక్క ఇప్పుడు చేస్తామని చెప్పి తర్వాత చేయకుండా అపాయింట్మెంట్లు దొరకకుండా అది కాదు. మనం ఏ పని చేసినా చేయాలి, విద్యార్థులకు న్యాయం చేయాలని.
ఓకే అన్న, thank you.
Thank you.
అన్న నమస్తే.
నమస్తే.
అన్న మీ పేరన్న?
ఎండి అన్వర్.
అన్న మీకు ఎమ్మెల్సీ ఒకటి ఉందన్న?
ఉంది.
అన్న ఈ 27 తారీఖున ఎమ్మెల్సీ బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటుంది అంటారు?
Congress పార్టీకి ఓటేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకు Congress కి వేద్దాం అనుకుంటున్నారని?
అంటే గవర్నమెంట్ కొత్తగా వచ్చింది కదా, ఏదో చేస్తుందని నమ్మకం ఉంది.
ఓకే.
అదేవిధంగా Congress ఎప్పుడైనా నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన, పేద ప్రజల పక్షాన న్యాయం చేస్తుందని నా నమ్మకం. కనుక నేను Congress పార్టీకి ఓటేయాలని అనుకుంటున్నాను.
పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న ఉన్నారు కదా, మరి మీరు వ్యక్తిగతంగా చూస్తున్నారా పార్టీ పరంగా చూస్తున్నారా?
పార్టీ పరంగా అదేవిధంగా తీన్మార్ మల్లన్న కూడా 2 సార్లు ఈ ఎమ్మెల్సీకి పోటీ చేసిండు. అప్పుడు కూడా ఆయన మా మద్దతు ఆయనకే ఉండే. కనుక గతంలో కూడా తీన్మార్ మల్లన్నకే మేము మద్దతు ఇచ్చాము.
గతంలో కూడా మీరు మల్లన్న. ఓకే.
అప్పుడు
అంటే మల్లన్నకి మీరు ఏ విధంగా అనుకుంటున్నారు? ఆయన ఓటేస్తే ఏ విధంగా యూస్ అవుతుంది అనుకుంటున్నారు?
ఆయన ప్రశ్నించే గొంతుకగా మేము భావిస్తున్నాము.
ఓకే.
ఈ విద్యార్థుల నిరుద్యోగులకు న్యాయం చేస్తాడని మేము అనుకుంటున్నాం.
గతంలో కూడా ఆయన కొట్లాడినే ఉన్నాయి కదా, మీరు పార్టీ పరంగానే చూస్తున్నారు లేకపోతే ఆయన వ్యక్తిగతంగా ఏమైనా చూసి ఏమైనా?
ఇప్పుడు పార్టీ రెండు ఆయన రెండు చూసి ఆయన అనుకుంటున్నాం.
రెండు కలిసి అంటే వేరే అభ్యర్థులు ఎవరికైనా చూద్దాం అనుకుంటున్నారా రెండో ప్రాధాన్యత ఓటాలంటే?
ఈ టీఆర్ఎస్ అభ్యర్థి అయితే దళారి,
ఓకే.
అతనికి ఓటైతే ఎవరు వేయరు. నాకు తెలిసి ఈసారి ఎలక్షన్లోనైతే తీన్మార్ మల్లన్న భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు.
ఇప్పుడు మీ యూత్తో పాటు ఉంటారు కదా, వాళ్ళు మీ యూత్ ఏం డిస్కషన్ చేస్తున్నారండి మల్లన్న గురించి? ఏమన్నా
యూత్ అయితే వన్ సైడ్ అయిపోయింది, Congress కోటేయాలని నిర్ణయించుకున్నది ఆల్రెడీ.
ఇక్కడ మునుగోడు నుంచి ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
భారీ మెజారిటీ రాబోతున్నది.
సో మీ పేరు?
జావేద్ పాషా.
ఏం చేస్తున్నారు మీరు?
Student.
Student, okay. MLC vote ఉందా?
ఉందన్న.
ఇంతకుముందు వేసారా? ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. ఓకే, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
Congress. Congress.
Congress కి. ఎందుకంటే?
ఎందుకంటే ఇప్పుడు డెవలప్మెంట్ వచ్చిన కాంచి అయితే, ఇప్పుడు Congress వచ్చిన కాంచి స్టూడెంట్స్ కొంచెం నిర్లక్ష్యం అయితే చేయట్లేదు అన్న. మరి డిఎస్సి నోటిఫికేషన్ కానీ, ఇప్పుడు చూసుకుంటే గ్రూప్స్ నోటిఫికేషన్ కానీ అవి జరుగుతున్నాయి కాబట్టి స్టూడెంట్కి ఏది మంచి జరిగితే అదే మంచి బెటర్ కానీ.
Congress అని అనుకుంటున్నారా లేకపోతే అక్కడ ఉన్న అభ్యర్థిని చూసి ఓటేద్దాం అనుకుంటున్నారా?
Congress పార్టీని చూసి అభ్యర్థిని కానీ.
పార్టీని చూసి ఓటేస్తా అంటున్నారు. ఓకే అండి, thank you.
Thank you.